Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సేమ్ కరోనా లాగానే ఇప్పుడు మళ్ళీ హెచ్ఎంపివి virus అని చెప్పేసి ఇప్పుడు చైనాలో చాలా వైరల్ అవుతుంది. అసలు ఈ virus మళ్ళీ ఎలా వచ్చింది? సో మరి ఇది ఇండియా వరకు వస్తుందా? సో ఇది రాకుండా మన వరకు రాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అంటే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంటి దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు పల్మనాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వర్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పుడు ఏంటి సార్, హెచ్ఎంపివి అని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది ఈ virus చైనాలో. మరి ఇది మన వరకు రావచ్చు అంటారా? అసలు మరి ఎందుకు వాళ్ళు ఇది బయటకు రానివ్వట్లేదు ఈ న్యూస్ గురించి china వాళ్ళు?
యా, ఇప్పుడు హెచ్ఎంపివి రోగం కంటే అతిపెద్ద రోగం చైనాకు ఉన్నది. ఏంటంటే వాక్ స్వాతంత్రాన్ని, మీడియా స్వాతంత్రాన్ని కాలరాచుడు దానికి అలవాటే. ఇప్పుడు virus వచ్చింది, అందుకని virus కూడా ఆపుతున్నారు బయటికి రాకుండా. కాకపోతే ఒకటి ఏంటంటే ఎంత ఆపినా కూడా ఈరోజు మనకు సమాచారం ఏంటంటే చాలామంది పేరెంట్స్ తన పిల్లల్ని హాస్పిటల్లో తీసుకెళ్ళి అడ్మిట్ చేయడము, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు పెట్టరేగాయని చెప్పి ఐసీయూలో అడ్మిట్ చేయడము జరుగుతున్నది. ఇది ఎందుకు వచ్చింది అని అంటే ఇది కొత్తదేం కాదు. హ్యూమన్ మెటాన్యూమో virus అనేది ఇప్పుడు కొత్తగా చైనాలో పుట్టింది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది, రెండు వేల ఒకటి నుంచి ఉంది.
ఒకటి నుండి
యాక్చువల్గా పంతొమ్మిది వందల యాభైలో దీని మీద అనుమానాలు, దాని మీద పరిశోధనలు జరిగినాయి. రెండు వేల ఒకటిలో దీన్ని హెచ్ఎంపివి అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఇది ఇంతకుముందు కూడా ఉండేది, కానీ ఇప్పుడు మళ్ళీ ఎవ్రీ ఇయర్ వస్తుంది. వచ్చినప్పుడల్లా లేటెస్ట్గా ఒక ఫ్యాషన్లో ట్రెండ్ లాగా వచ్చినట్టు వైరస్లో కూడా వచ్చినప్పుడల్లా లేటెస్ట్గా కొన్ని మ్యూటేషన్స్తో వస్తుంది. ఇక్కడ ఏం జరిగిందనంటే పాత మ్యూటేషన్స్ కంటే కూడా కొత్త మ్యూటేషన్స్ ఏవైతే హెచ్ఎంపీవీలో వచ్చాయో వాటి వలన ఆల్రెడీ కుదేలైన వ్యాధి నిరోధక శక్తి ప్రపంచంలో కరోనా వ్యాక్సిన్ వలనండి, కరోనా ఇన్ఫెక్షన్ వలనండి కొన్ని మార్పులు జరిగినాయి బాడీలో. దాని వలన ఈ చిన్న ఇన్ఫెక్షన్ కూడా పెట్టరేగుతున్నది. అంటే ఉదాహరణకి సిక్స్ ప్యాక్ సెవెన్ ప్యాక్ వాడు ఉంటాడు, వాడిని ఫస్ట్ టైం కొట్టాలంటే కొద్ది కష్టం. మిమ్మల్ని పంపించి మేము ఆల్రెడీ ఒక ఇరవై గుద్దులు గుద్దునామా, ఇరవై ఒకటో గుద్దు నువ్వు గుద్దు అన్నాం అనుకోండి, మీ ఇరవై ఒకటో గుద్దుకు వాడు కింద పడిపోతాడు. చూడటానికి ఏమనిపిస్తుంది అంటే మీరు కొట్టింది కాబట్టి ఆయన కింద పడ్డాడని. వాస్తవానికి వాడికి ఆల్రెడీ ఇరవై దెబ్బలు తిరుగున్నాడు కాబట్టి బాగా వీక్ అయింది కాబట్టి కింద పడ్డాడు. సేమ్ టు సేమ్ వ్యాధి నిరోధక శక్తి ప్రపంచంలో మనుషుల్లో క్షీణించడం వల్ల, గట్ స్పాయిల్ అవడం వల్ల, తర్వాత సైటోకిన్ స్ట్రామ్స్ విపరీతంగా రావడం వల్ల కరోనా టైంలో వ్యాధి నిరోధక శక్తి దెబ్బతినడము, ఈ రోజు కూడా మనం దాని రోగాలు, దాని పర్యవసాన విషయాలు చూస్తున్నాం. కాబట్టి హెచ్ఎంపివి అనేది చిన్న virus అయినా ఒకటేసారి అటాక్ ఇస్తుంది. అంటే ఉదాహరణకి ఒక మెటల్ పీస్ ఉన్నదండి, ఒక మెటల్ రాడ్ ఉన్నది, దాన్ని మనం నిప్పు అంటించుకోవాలంటే చాలా హీట్ వస్తే కానీ అది నిప్పు అంట అనుకోదు నిప్పు. అదే ఒక చెక్క ఉన్నది, దాని మీద కిరోసిన్ పోసారు, నిప్పు రవ్వ పడితే చాలా భగ్మని అంటుంది.
నిప్పు రవ్వకి పవరా లేకపోతే చెక్కకి పవరా అంటే ఇప్పుడు ఈ కండిషన్లో చెక్క కిరోసిన్ రెండు కలిసాం కాబట్టి నిప్పు రవ్వ చాలు భగ్గుమంటానికి. ప్రపంచంలో పరిస్థితి అలా ఉంది, చైనాలో కూడా అలాగే ఉంది. అందుకనే చిన్న virus అయినా కూడా, ఇది రెగ్యులర్గా సంవత్సరంలో వచ్చే virus అయినా కుప్పగూలుతున్నారు, అక్కడ హాస్పిటల్ పాలవుతున్నారు, ఐసీయూ పాలవుతున్నారు. దీనికి కారణం వ్యాధి నిరోధక శక్తి సమాజంలో క్షీణించడం.
అంటే ప్రజెంట్ మరి ఇది కరోనా కన్నా డేంజరే అంటారా ఈ virus వచ్చేసి?
రైట్, ఇక్కడ ఒక మాట చాలా క్లియర్గా చెప్పాలి. కరోనాతో కనుక కంపేర్ చేసుకున్నట్టయితే హెచ్ఎంపీవీ అనే virus కీను కరోనాకి పెద్ద వ్యత్యాసం లేదు. రెండు కూడా ఆర్ఎన్ఏ వైరస్లే, రెండు కూడా మోడ్ ఆఫ్ యాక్షన్ అంటే బాడీలో ఎంటర్ అయిన తర్వాత ఏ కణాలను అయితే అవి పుట్టరేగింపజేస్తాయో ఇంటర్ల్యూకిన్స్ అని అంటాం, ప్రో ఇన్ఫ్లమేటరీ సైటోకిన్స్ అంటాం. ఆ కణాలని దెబ్బతీయడంలో కరోనా ఎట్లా బిహేవ్ చేసిందో హెచ్ఎంపీవీ కూడా అలాగే బిహేవ్ చేస్తుంది, దీంట్లో వ్యత్యాసము లేదు. సో అందుకనే ఇదంతా చూసిన తర్వాత మనం ఏమంటున్నాం, కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందనుకోండి. లేదు అని అంటే కరోనాలో జరిగిన మనకి ఏదైతే గుణపాఠాలు ఉన్నాయో అవి మనం ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయకపోతే హెచ్ఎంపీవీ కూడా ఈ హెచ్ఎంపీవీ కూడా పెద్ద భూతంగా మారే అవకాశం ఉంటుంది. సో హ్యూమన్ మెటాన్యూమో virus ఏదైతే ఉందో దాని యాక్షన్స్ ఎలా ఉంటాయి అంటే ఇప్పటి వరకైతే తుమ్ములు రావడము, జ్వరం రావడము, దగ్గు రావడము, ఆయాసం రావడము, కొంతమందిలో దురద రావడము, పొట్ట నొప్పి రావడం ఇలా జరుగుతుంది. దీంతో ఆగుతుందా? ఆగట్లేదు, హాస్పిటల్ వరకు తీసుకెళ్తుంది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఇంకో వారంలో అడ్మిట్ అయిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఫోర్టీన్ ఇయర్స్ లోపల పిల్లలు కానీ పెద్దవాళ్ళు యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ ఎలా రెస్పాండ్ అవుతారనే పరిస్థితి అప్పుడు మనకు తెలుస్తుంది.
సో ఇది మన ఇండియా వారికి వస్తుందని మీరు అనుకుంటున్నారా? అంటే ఇండియా వారికి వచ్చే అవకాశం ఏమైనా ఉందా ఇది హెచ్ఎంపీవీ virus?
ఎస్, ఇది నా ఒపీనియన్, నేను కరాఖండిగా చెప్తున్నాను. ఒక పల్మనాలజిస్ట్గా, ఒక ఇమ్యూనాలజిస్ట్గా ఖచ్చితంగా వస్తుంది ఇది, దీంట్లో అనుమానం ఏం లేదు. ఎవరికైనా అనుమానాలు ఉంటే అనుమానాలు కొట్టేయచ్చు. హెచ్ఎంపీఏ virus అనేది మన దగ్గర కూడా ఉంది, కానీ చైనాలో ఏదైతే విజృంభిస్తుందో అది ఇక్కడికి పాకే అవకాశం, సోకే అవకాశం ఉందా అంటే ఒక వైద్యుడిలాగా ఉంది అనే చెప్తాను. ఎందుకనంటే ప్రపంచం అంతా మన చేతిలో మొబైల్లో ఉందన్నప్పుడు నార్త్ పోల్ సౌత్ పోల్లో నుంచి కూడా మనం మెసేజ్లు చూస్తున్నప్పుడు virus కూడా ట్రాన్స్మిషన్ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే న్యూ ఇయర్కి చైనాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, న్యూ ఇయర్కి హాంకాంగ్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ భారతదేశానికి విదేశాల నుంచి రా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ నుంచి ప్రవేశించే అవకాశం ఉంటుంది దేశంలోకి. సో వస్తుందా అంటే ఎస్, అది వస్తుందనే మనం భావించాలి, దాన్ని కట్టడి చేయాలనే మనం భావించాలి, దానివల్ల రిస్క్ ఉంటుందనే మనం భావించాలి. అలా అనుకోనే జాగ్రత్తలు తీసుకోవాలి.
సో ఇది వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో మీరు చెప్పారు. సో ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, లేదు ముందే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి మంచిగా?
యా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఎందుకంటే ఈరోజు ఉదయము వరల్డ్ ఎలర్జీ ఫౌండేషన్ అంతర్జాతీయ అధ్యక్షుడిగా నేను ఒక తొమ్మిది పాయింట్లు భారతదేశంలో ఉన్న తల్లిదండ్రులకి ఒక పట్టిక రాయడం జరిగింది. దాంట్లో కీలకమైన విషయాలు, నెంబర్ వన్, మీ పిల్లలకు గనక రెండు రోజులు మూడు రోజులు దగ్గు తగ్గలేదు, జ్వరం తగ్గలేదు, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయంటే వాడిని ముందు స్కూల్ బంద్ చేయించండి. ఏం పర్లేదు, స్కూల్ పోపోయినా పర్లేదు, ఓ ఐదు రోజులు ఇంట్లో పెట్టి పోషకాహారం ఇవ్వండి, మంచి లెమన్ జ్యూస్ ఇవ్వండి, నీరు చక్కగా తాగించండి. వైరస్లో డీహైడ్రేషన్ జరుగుతుంది కాబట్టి ఆ డీహైడ్రేషన్ బాబు కాకుండా పాప కాకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతి కీలకమైన విషయం vitamin D, vitamin C, B complex ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో తల్లిదండ్రులకి మెయిన్గా, గవర్నమెంట్ వారికి మెయిన్గా, స్కూల్ యాజమాన్యాలకి మనం చేతులు వచ్చి చేతులు దండం పెట్టి చెప్పేది ఏంటంటే తొందరపడకండి. ఒక దగ్గర ప్రమాదం ఉంది అని గంటికలు మోగాయి, దీని అనుగుణంగానే మన ఆలోచనలు పిల్లల్ని కాపాడుకునే విధంగా ఉండాలి. కాబట్టి పోషకాహారం ఉండాలి. ఒకవేళ గనక రెండు రోజుల్లో జ్వరం తగ్గకపోతే మీరు అబ్జర్వ్ చేసిన గోళీలు పారాసెటమాల్ లాంటివి ఏమైనా వేసినా తగ్గకపోతే ఇమ్మీడియట్గా మీరు దగ్గరలోని డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఏమి కాదు అని మాత్రం ఇంట్లో ఉండకూడదు.
అదేవిధంగా మనము లాస్ట్ టైం చూసుకున్నట్లయితే కనుక కరోనా టైంలో కోవిషీల్డ్, కోవాక్సిన్ అనేది మనం తీసుకున్నాము. సో అవి ఇప్పటి వరకు ఆ పవర్ అనేది ఇప్పటి వరకు దీనికి వర్క్ చేస్తుంది అంటారా ఈ వైరస్ కి?
యా, సూటిగా చెప్పాలి దీని సమాధానం నో. ఎందుకనంటే దాని పవర్ దానికే పనిచేయలేదు, ఇక దీని వరకు ఏం పనిచేస్తుంది, అది ఇంపాసిబుల్. సో అసలు అదో పెద్ద డిబేట్. ఇప్పుడు అసలు కరోనా వ్యాక్సిన్ వేసిన తర్వాత రోగాలు పెరిగినా, వేయకముందర రోగం అంటే వేయకముందర ఒకటే శత్రువు ఉండేవాడయ్యా, వేసిన తర్వాత నలుగురు శత్రువులు అయ్యారయ్యా శరీరంలో అన్నట్టు అయింది. సో దానికి వ్యతిరేకమా సపోర్ట్ అనే విషయం పక్కకు పెడితే ఆ వ్యాక్సిన్ దీనికి పనిచేయదు, దీనికి వ్యాక్సిన్ లేదు, దీనికి మందు లేదు, ప్రివెన్షన్ ఒకటే మార్గము. ఇది మనం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అండ్ కొందరు మెయిన్లీ విలేజ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, ఏ అదేం చేస్తుంది లేరా మనల్ని, చికెన్ మటన్ గట్టిగా తిందాం, ఆల్కహాల్ బాగా తాగుదాం, సో ఇవన్నీ దా అదే చంపేస్తుంది అని చెప్పేసి అలా కూడా నమ్ముతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఇలాంటి ఫుడ్, ఇలాంటి డ్రింక్ తీసుకునే వాళ్ళకి?
Yeah yeah that's a very good question అండి. అది పట్టణంలో ఉండే వాళ్ళైనా, పల్లెల్లో ఉండే వాళ్ళైనా, ఏరోప్లేన్లో బతికే వాళ్ళైనా, ఇంకెక్కడైనా బతికే వాళ్ళైనా అశ్రద్ధ చేయవద్దు. ఇది ఎలా కొరడా జులిపిస్తుందనేది చెప్పలేము. చైనాలో విజృంభిస్తుంది, ఇండియాలో వచ్చే అవకాశం ఉందా? ఉంది. చైనాలో లాగా ఇండియాలో ఉంటుందా? అలాగే ఉంటుంది, పెట్టరేగవచ్చు, అల్ప తక్కువ కూడా ఉండవచ్చు. virus వైరస్సే. మీ పక్కలో గనక పెద్ద కత్తి పెట్టినా, చిన్న కంజర పెట్టినా, బ్లేడు పెట్టినా దానికి జాతి కొయ్యవలసిందే. అది ఎక్కడ తగిలినా అక్కడ కట్ అవుతుంది, రక్తం వస్తుంది. వైరస్తోని జాగ్రత్తగా ఉండాలి. లేదు అన్నట్టయితే అది ముప్పు వచ్చే అవకాశం ఉంటుంది, హాస్పిటల్ అడ్మిషన్ అయ్యే అవకాశం ఉంటుంది. నెంబర్ వన్, ఆల్కహాల్ బంద్ చేయండి ఒక అరవై రోజులు. నెంబర్ టూ, మసాలా ఫుడ్స్ తగ్గించుకోండి. Number three, pizza, burgers, పాస్తాస్, కేక్స్ ఇవన్నీ తినకండి, షుగర్ ఐటమ్స్ తినకండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము? మీరు ఇది కన్జ్యూమ్ చేసినట్టయితే వ్యాధి నిరోధక శక్తి క్షీణిస్తుంది. ప్రపంచం మొత్తంలో రెండే విషయాలు గుర్తుపెట్టుకోవాలి virus సంబంధించినంత వరకు: రోగ బలమా, రోగి బలమా. రోగి బలం అంటే నా ఇమ్యూనిటీ, రోగ బలం అంటే virus పవర్. virus మీ మీద ఎక్కి మిమ్మల్ని సర్వనాశనం చేయాలంటే మీ పవర్ లోగా ఉండాలి. మీ పవర్ లోగా ఉన్నారంటే మీ ఇమ్యూనిటీ లోగా ఉన్నట్టు. సో ఫస్ట్ మీరు ఇమ్యూనిటీ పెంచుకోండి, virus అటాక్ అయినా కూడా బతికి బయటపడే అవకాశం ఉంటుంది.
అండ్ మనం లాస్ట్ టైం కరోనా టైంలో చూసుకున్నట్లయితే కనుక చిన్న పిల్లల కన్నా ఏజ్డ్ పర్సన్స్కి చాలా మంది కరోనా ఉన్నది వచ్చింది. బట్ ఈ virus అనేది ఎక్కువ మోస్ట్లీ మీకు తెలిసినంత వరకు ఏ ఏజ్డ్ వాళ్ళకి వస్తుంది?
ఇక దీంట్లో కరోనా అంటే it affected almost all the population. దీంట్లో మెయిన్గా it affects below fourteen years, పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎల్డర్లీ పాపులేషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకనే మనం స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అని మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. దీంట్లో చాలా కీలకంగా ముఖ్యమంత్రి గారు కానీ, ఆరోగ్య శాఖ వారు కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ విద్యాశాఖ వారు కానీ ఒక ఒక ఈ పాటికే ఉత్తర్వులు జారీ చేయాల్సింది, ఒక అడ్వైజరీ రిలీజ్ చేయాల్సింది. ఎస్, ఇట్లా ఒక మహమ్మారి పెట్టరేగుతున్నది, దీనికి సంబంధించి పిల్లలకు కనుక జ్వరాలు ఉన్నట్టయితే తొందర పడకండి, స్కూలుకు పంపకండి, కాలేజీలకు పంపకండి, ఇంట్లో ఉండనియండి. ఈ మాట చెప్పాల్సిన అవసరం గవర్నమెంట్ సైడ్ నుంచి బాధ్యతగా ఉంటుంది.
Thank you sir.
నమస్తే.
సో చూసారు కదా, కరోనా లాగానే హెచ్ఎంపివి ఇప్పుడు virus అయితే చాలా కలకలం రేపింది. సో అలాంటి virus మీ దాకా రాకూడదు అంటే సార్ గారు చెప్పినట్టయితే సో సేమ్ మీరు మంచి ప్రోటీన్ అయితే తీసుకోండి, మంచి ఫుడ్ అయితే తీసుకోండి. కొన్ని డేస్ అయితే ఈ మసాలా ఫుడ్ కానీ అవుట్ సైడ్ ఫుడ్ అయితే కొంచెం దానికి దూరంగా ఉండండి. అండ్ మంచి జాగ్రత్తలు అయితే తీసుకోండి and take care of your family. So ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.